అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో ఓవైపు చంద్రబాబు గారి ప్రజాగళం సభలు, మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రతో ఎన్నికల ప్రచారం హోరెత్తుతుంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీకి కలిసి వచ్చిన పొత్తు ఈసారి ఖచ్చితంగా లాభిస్తుందని చెప్పే పరిస్థితి లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాదిరి వైసీపీకి లభించిన ఒక్క ఛాన్స్ ఈసారి కుదరకపోవచ్చు. ఎందుకంటే రెండు పార్టీలు చెరో ఐదేళ్ల అధికారాన్ని చేపట్టగా చంద్రబాబు గారు, జగన్ గారి పరిపాలన తీరు, అనుభవం ప్రజల ముందు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఏ సభలో అయినా చంద్రబాబు గారు హామీలు ఇవ్వడమే తప్ప అమలు చేయరని, టీడీపీ వస్తే ఇప్పుడున్న పథకాలు రద్దవుతాయని, అందుకే మీకు మంచి జరగాలంటే, పథకాలు కావాలంటే మళ్లీ వైసీపీకి అధికారం ఇవ్వాలని కోరుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా వైసీపీ అమలు చేస్తున్న సంక్షేమంపై ఆధారపడి ఉండగా, సంక్షేమ పథకాల కేంద్రంగా వైసీపీ చేస్తున్న ప్రచారం చూస్తే అర్థమవుతుంది. ప్రత్యేక హోదా, రాజధాని, పోలవరం, పరిశ్రమలు, కనీసం రోడ్లైనా ఇలా వివిధ అంశాల్లో విఫలమైనప్పటికీ పేదలకు ఇచ్చే సంక్షేమమే అభివృద్ధికి నిర్వచనమని వైసీపీ చెప్పడంతో ప్రత్యేకంగా అభివృద్ధిపై వైసీపీ చేయబోయే ప్రచారం పెద్దగా ఏమీ లేదు. కాబట్టి వైసీపీ గత ఐదేళ్లలో చేశామని చెప్పేది ప్రధానంగా సంక్షేమమే. చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య తేడా చూడాలని ప్రజలను కోరుతున్నది సైతం సంక్షేమ పథకాల అమలులో మాత్రమే. దీంతో వైసీపీ ప్రధానంగా సంక్షేమ పథకాల అమలు, సంక్షేమ లబ్ధిదారులపైనే ఆధారపడినట్టు సుస్పష్టం. చంద్రబాబు గారు పొత్తులతో ఓటింగ్ గణాంకాలను పెంచుకున్నప్పటికీ గతంలో ఇచ్చిన హామీల అమలులో కొంత వైఫల్యం, సంక్షేమ ముద్ర బలంగా లేకపోవడంతో కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ ఈసారి భారీగా ఉచిత హామీలు ఇస్తున్నారు. హామీలకు తోడు విభజిత ఆంధ్రప్రదేశ్కు తొలి ముఖ్యమంత్రిగా రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణాలలో వేగంగా పనులు చేయడం, పరిశ్రమల ఏర్పాటుకు కాస్త అనుకూల వాతావరణాన్ని కల్పించడం, ఇచ్చిన హామీలలో అన్నీ కాకపోయినా కొంతమేర రైతు రుణమాఫీ, ఉచిత ఇసుక, చంద్రన్న పెళ్లి కానుక, విదేశీ విద్య వంటి స్కీములు అమలు చేసిన చరిత్ర టీడీపీకి ఉన్నప్పటికీ సంక్షేమం, అభివృద్ధికి రెండింటికి ప్రాధాన్యం ఇవ్వడం, మళ్లీ అధికారం ఇస్తే రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టి అభివృద్ధికి బాటలు వేస్తామని, సంపద సృష్టించి మరింతగా సంక్షేమం అందిస్తామని చంద్రబాబు గారు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రజలకు చంద్రబాబు గారు, జగన్ గారు చెరో ఐదేళ్లు అధికారంలో ఉండి ఏమి చేశారో, మళ్లీ అధికారంలోకి వస్తే ఏం చేయగలరు అనేది స్పష్టత ఉన్నప్పుడు మరిన్ని హామీలతో ప్రకటించే మేనిఫెస్టోలు, పొత్తుతో వచ్చే లాభ నష్టాలు, ప్రచార ఆర్భాటాలు ఇరువురి పాలనపై ఇప్పటికే ప్రజలకు ఉన్న అభిప్రాయాలను పెద్దగా మార్చే అవకాశం ఉండకపోవచ్చు. టీడీపీ వైసీపీల పాలనపై ప్రజలకున్న అనుభవం దృష్ట్యా ఈసారి ఎన్నికల్లో ఏ పార్టీకి అధికారంలోకి వస్తే ప్రజలకు, రాష్ట్రానికి మేలు జరుగుతుందో బేరీజు వేసుకుని ప్రజలు నిర్ణయం తీసుకోగలరు.